హలో ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూసే ముందు ఒక లైక్ వేసుకోండి, అట్లే కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనం రాజస్థాన్ హోటల్కి వచ్చినాం అనమాట. రోడ్ సైడ్ చూసినట్టయితే బ్రదరు టీ చేస్తున్నాడు రాజస్థాన్ స్టైల్లో, ఎడారిలో చేస్తారు చూడండి, ఆ టీ అయితే చేస్తున్నారు. యూట్యూబ్లో ఎక్కడ దొరకదు మీకు ఇట్లాంటి వీడియో తీసినాను అనమాట. చాలా కష్టపడి పట్టినాను. దయచేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. వీళ్ళ దగ్గర అయితే స్వీట్లు ఉన్నాయి, అట్లాగే సమోసాలు ఉన్నాయి, స్వీట్ కాజా ఉంది, రవ్వ లడ్డు ఉంది, అట్లాగే పప్పడం అంటారు అది కూడా ఉంది, బిస్కెట్స్ అమ్ముతున్నారు. ఇది వచ్చి రాజస్థాన్ దేవుళ్ళు అనమాట. ఇక్కడ ఒక రూమ్ లాగా ఉంటుంది, అక్కడైతే మనం టీ తీసుకొని అక్కడ వెళ్ళి తాగొచ్చు అనమాట. అట్లా ఇప్పుడు చూస్తుంది వచ్చి అల్లం అనమాట. అల్లంతో టీ చేస్తున్నారు రాజస్థాన్ స్టైల్లో. అల్లాన్ని ఇట్లా బాగా దంచుకుంటున్నారు. ఇది వచ్చి అవ్వలు ఒకకు దంచుకుంటారు చూడండి, అట్లా ఉండదు. దాంట్లో వేసి అల్లంని దంచుతున్నాడు బాగా బ్రదర్ అయితే. ఈ వీడియో నాకు ఊరికైనా రాలేదు, 2 కిలోమీటర్లు నడిచి తీసినాను అనమాట. దయచేసి నా కష్టాన్ని గుర్తించి లైక్ చేయండి. అట్లా బాగా దంచాలన్నమాట అల్లాన్ని. దంచిన తర్వాత ఆ దంచిన అల్లాన్ని అయితే మళ్ళీ పాలల్లో వేస్తారు, అట్లాగే టీ పౌడర్ కూడా వేస్తారు అనమాట. మీరు చూసినట్టయితే బ్రదరు ఇప్పుడు దీంట్లో టీ పౌడర్ అయితే వేస్తున్నాడు చూడొచ్చు. టీ పౌడర్ వేసిన తర్వాత మనం దంచుకున్న అల్లాన్ని కూడా వేస్తాడు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఇప్పుడైతే దంచుకున్న అల్లాన్ని అయితే వేసినాడు. ఇక టీ స్మెల్ అయితే సూపర్ వస్తూ ఉందన్నమాట. దీన్ని అయితే ఇప్పుడు మొత్తం మిక్స్ చేస్తున్నాడు. చూసినట్టయితే కలర్ కూడా చేంజ్ అయిపోయింది. దీంట్లో మళ్ళీ పౌడర్ అయితే వేస్తున్నాడు, టీ పౌడరు. యూనిక్ స్టైల్ అయితే తిప్పుతున్నాడు చాలా హైట్కి. టీ అయితే బాగా మిక్స్ అయిపోయింది అనమాట. రోడ్ సైడ్ ఉంటుంది షాపు చూసినట్టయితే. ఇప్పుడైతే టీ అయితే వడగడుతున్నాడు. ఈ వడగట్టిన టీని అయితే మిక్స్ చేస్తున్నాడు. మళ్ళీ 2 గ్లాసులు అయితే మిక్స్ చేసి ఇస్తాడు. 10 రూపాయలు అనమాట ఈ టీ అయితే. మీ ఊర్లో ఎంత రేట్ ఉందో టీ కమెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉండింది, అల్లం టీ వేరే లెవెల్ ఉండింది అనమాట రాజస్థాన్లో స్టైల్లో. టీ అయితే బాగుంది. ఇక్కడ స్వీట్లు చూసినట్టయితే కొంచెం అట్రాక్టివ్గా ఉండింది అనమాట. స్వీట్ కాజా అట్లాగే రవ్వ లడ్డు తీసుకున్న 10 10 రూపాయలే. ఇక్కడ అన్నీ 10 రూపాయలు అనమాట. టేస్ట్ అయితే బాగుంది అనమాట. మీరు నా బ్యాక్ సైడ్ చూసినట్టయితే అది ఏదో దేవుడు అనమాట, రాజస్థాన్ దేవుడు గుర్రం పైన కూర్చో ఉన్నాడు కత్తి పెట్టుకొని. ఆ దేవుడు పేరు తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడైతే చాలా ఫోటోలు అయితే ఉన్నాయి ఆయనకి సంబంధించింది, రాజస్థాన్ దేవుడు అనుకుంటా. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అల్లం టీ తాగుకుంటూ కాజా తింటుంటే టేస్ట్ భలే ఉందబ్బా నిజంగా. ఇప్పుడైతే మనం రవ్వ లడ్డు టేస్ట్ చేద్దాము. రవ్వ లడ్డు కూడా టేస్ట్ బాగుంది. 10 రూపాయలు ఈ రవ్వ లడ్డు కూడా బాగుంది, వర్త్ అనిపించింది అనమాట. తక్కువ రేట్కి 10 రూపాయలకే వస్తున్నాయి అన్నీ ఇక్కడ. ఈ షాప్ వచ్చి కాట్పల్లిలో ఉందన్నమాట. రోడ్ సైడ్ ఉంటుంది. ఫ్రంట్లో చూసినట్టయితే మనకి మీకు కనబడుతుంది. అట్లాగే ఈ పక్క దేవుళ్ళు ఉన్నారు. చాలా బాగుంది అనమాట, చక్కగా ఉంది ప్లేస్ కూడా. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారు, బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం నేను మీ Gnana vlogs. రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను.